హలో అందరికీ, welcome to Glory Prathibha Vlogs. నేను రీసెంట్ వీడియోస్లో చెప్పాను కదా, ఊరికి వెళ్ళిన మా పొలం కూడా చూపించిన కదా రీసెంట్ వీడియోలో. సో అప్పుడు మేము చిప్పలకాయలు తెంపుకోవడానికి కూడా వెళ్ళినాం అన్నట్టు. ఇంకా చిప్పలకాయలకి వెళితే అయితే మస్తు చెట్లు ఉన్నాయి మా బావికాడ అయితే. నిజంగా చిప్పలకాయలు కూడా చాలా ఉన్నాయి. ఇది వచ్చి సీజన్ కాకున్నా కూడా చాలా కాయలు అయితే ఉన్నాయి. అండ్ మంచిగా అయినాయి కూడా, తెల్ల తెల్లగా ఇట్లా మెరుస్తాయి కదా, మంచిగా పెద్దగా అవుతాయి కదా. సో చూడండి ఎట్లా ఉన్నాయో. నేనైతే చిన్న చిన్న అన్నీ నాకు అందిన కాడికైతే తెంపేసిన. ఇంకా మా ఆయన అయితే పైన ఉన్నవన్నీ తెంపిండు. నిజంగా కాయలు అయితే చాలా ఉన్నాయి చెట్లకు, ఎన్ని ఉన్నాయి చూడండి ఒకసారి, కనిపిస్తున్నాయి మంచిగా. ఇంకా మేము బావికాడ పోయినప్పుడైతే మస్తు ఎండ కొట్టింది, కానీ ఇంకా చిప్పలకాయలు అయితే తెంపేసుకున్నాం మంచిగా. సో వీటిని కొంతమంది కాల్చితే తినడానికి ఇష్టపడతారు, కాకపోతే నాకైతే అస్సలు నచ్చవు అట్లా తింటే. మక్కితేనే మంచిగా అనిపిస్తుంది చిప్పలకాయలు, మక్కితే మస్తు అనిపిస్తుంది, తీయ తీయగా మంచిగా అనిపిస్తాయి కదా. సో ఇంకా చిన్నపిల్లలు తింటే సర్ది కూడా అవుతుంది. సో ఎంత తక్కువ తింటే అంత మంచిది, కాకపోతే చాలా మంచిగా ఉంటుంది ఫ్రూట్ అయితే. నాకు చాలా ఇష్టం ఈ చిప్పల పండు. చూడండి కాయలు అయితే ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఇంకా మా బావి కాడ ముందు వీడియోలో నేనైతే పత్తి మొక్కజొన్న అయితే చూపించిన కదా. సో అక్కడనే అన్నట్టు చిప్పలకాయలు ఉన్నాయి. లాస్ట్ వీడియోలో మొక్కజొన్న దగ్గర చెట్లు అయితే చాలా ఉన్నాయి నిజంగా. చెట్లకు కాయలు కూడా చాలా ఉన్నాయి. మా పాప తెంపమంటే చూడండి ఆకు తెంపుతుంది, చిప్పలకాయ తెంపమంటే అది గట్టిగా ఉంది, ఆమెకు వస్తలేదని ఆకైతే తెంపింది. సో నిజంగా మస్తు అయితే కాయలు అయితే మస్తు దొరికినాయి మాకు. ఇంకా అవైతే మేము తెంపుకొని ఇంకా ఒక 5 డేస్లో అయితే అన్నీ మక్కిపోతాయి అన్నట్టు అట్లున్నాయి ఆ కాయలు అయితే. నిజంగా చాలా తీయ తీయగా మస్తు అనిపిస్తుంది. అండ్ బావికాడికి పోతే నాకైతే మంచిగా అన్నం తినబుద్ధి అవుతుంది. ఎందుకో అంటే బావికాడ అన్నం తింటే కొంచెం ఎక్కువనే తింటాం ఇంకా, అంటే ఆ వెదర్కి మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. ఇంగో ఇవన్నీ మేము తెంపిన కాయలు అన్నట్టు, ఎన్ని గానం ఉన్నాయో కదా. సో ఇంకా అవైతే మక్కేసినాయి చూడండి. సో మక్కినాక ఎంత తీయగా ఉంటాయో, మస్తు అనిపించింది నాకైతే. సో ఇది చిప్పలకాయలు చూస్తే నాకైతే ఒకటి గుర్తుకొస్తుంది అన్నట్టు. ఏంటంటే మా కాలేజ్ డేస్లో ఒక ఫ్రెండ్ ఉంటుండే, గౌష్య అని చెప్పేసి. సో తన ఫ్రూట్ ఎట్లా తింటుండే అంటే, నేను ఊరు నుంచి తెచ్చిన ఇట్లనే మా ఫ్రెండ్కి ఇచ్చేసిన అన్నట్టు, ఒకటి తినమని ఇస్తే మనమేమో ఒకలాగా తింటాం, ఆమెమో వెరైటీగా తిన్నది. నాకు నిజంగా తింటుండే చూస్తే చాలా నవ్వు వచ్చేది. సో నేను చూపిస్తాను తను ఎట్లా తింటుంది అనేది. మనమైతే కొంచెం తీసుకొని అట్లనే తినేస్తాం కదా, తనైతే ఒక్కొక్క గింజ తీసుకొని తింటుంది అన్నట్టు. మస్తు నవ్వినాం అప్పుడైతే, కామెడీ అనిపించింది. మనమైతే ఇట్లా తింటాం కదా, ఇంకా మా ఫ్రెండ్ అయితే ఇట్లా జోక్ తింటుంది, ఒక్కొక్క గింజ తీసుకొని నోట్లో పెట్టుకొని తింటుంది అన్నట్టు. చూడండి ఎట్లా తింటుందో, ఇట్లా ఒక్కొక్క గింజ తింటారంట. అంటే ఆమె ముస్లిం అన్నట్టు, ఆమె వాళ్ళ ఇంట్లో అట్లనే తింటారంట ఆ ఫ్రూట్ని. ఇట్లా గింజ గింజ తింటే నాకైతే మస్తు నవ్వు వచ్చేది. ఇంకా చిప్పలకాయలు చూస్తే ఖచ్చితంగా మా ఫ్రెండ్ అయితే గుర్తుకొస్తుంది, గౌష్య, ఇంటర్ ఫ్రెండ్ అన్నట్టు. సో ఇది వచ్చేసి వ్లాగ్, చిప్పలకాయల వ్లాగ్. మస్తు మస్తు తీయగా ఉంటాయి. So thanks for watching, subscribe my channel. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.